మ్యారేజ్ జరిగి 2 years అవుతుందంట. సో ఇప్పుడు అతనికి కొత్తగా తెలిసినటువంటి విషయం ఏంటంటే తన అత్తమామలు అంటే వైఫ్ వాళ్ళ పేరెంట్స్ ఇద్దరిది కూడా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్. సో అత్తగారిది వేరే క్యాస్టు, మామగారిది మాత్రం ఇతని క్యాస్ట్. సో ఈ విషయం ఇప్పుడు తెలిసిందంట అతనికి. సో ఈ కారణం చేత ఈ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు అవుతున్నాయంట. సో వీళ్ళు మ్యారేజ్కి ముందు నాకు ఈ విషయాలన్నీ చెప్పకుండా మాకు పెళ్లి చేసేశారు, ఇప్పుడు నేనేం చేయాలి, వాళ్ళు చేసిన పని వల్ల ఇప్పుడు మా ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, నేను చీటింగ్ కేసు పెట్టొచ్చా లేదంటే డైవర్స్కి వెళ్ళొచ్చా, అసలు నేనేం చెయ్యాలి అని అడుగుతున్నారు సార్.
వీళ్ళిద్దరి మధ్యలో గొడవలకి వీళ్ళిద్దరే కూర్చొని సాల్వ్ చేసుకోవాలి. దానికి కేసులు పెట్టినంత మాత్రాన వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు అయితే సాల్వ్ అవ్వవు కదా. సో కేసెస్ పెడితే గొడవలు సాల్వ్ అయిపోతాయని చెప్పిన ఐడియానే ఫస్ట్ తప్పు. సో బెటర్ ఇప్పుడు క్యాస్ట్ కమ్యూనిటీ, ఎవరైతే ఈ క్యాస్ట్ కమ్యూనిటీ గురించి మాట్లాడుతున్నారో ఫస్ట్ వాళ్ళ మీద కేసు పెట్టండి. There is no caste and community or religious, we are human beings, male and female. అదొక్కటే మనం ఆలోచించాలి. సో వాళ్ళిద్దరి మధ్యలో అలాంటి గొడవలు వస్తున్నప్పుడు క్యాస్ట్ కమ్యూనిటీని తీసేయండి, ఆ సర్టిఫికేట్స్ చింపి పడేయండి. What is the use of it? ఆ క్యాస్ట్ సర్టిఫికేట్తో మీ లైఫ్ ఏం గడవలేదు, క్యాస్ట్ సర్టిఫికేట్తో మీ పిల్లలు ఏం పుట్టరు, ఈ క్యాస్ట్ సర్టిఫికేట్తో మీ జీవితం మొత్తం గడవదు. So it is not at all a major issue అండి. అసలు నాకు చెప్తే అదొక గ్రౌండే కాదని నేను అంటాను. సో నేను వాళ్ళకి సజెషన్ ఇచ్చేది ఒకటే, don't talk about of caste when you are both together. Instead of caste, మీరిద్దరిని మీరు ఎంత లవ్ చేసుకుంటున్నారో షేర్ చేసుకోండి, హ్యాపీగా లవబుల్గా మాట్లాడుకోండి, క్యాస్ట్ అనేది దూరం అయిపోతుంది.
ఇది ఏంటి అంటే ఒక వ్యక్తి మనకి మెయిల్ పంపడం జరిగింది. మ్యారేజ్ అయ్యి 1 year అవుతుందంట. తన భార్య వేరే కాపురం పెడదాము అని చెప్పి అడుగుతుందంట. బట్ తను దీనికి ఒప్పుకోవట్లేదంట. ఇది ఒప్పుకోవట్లేదన్న రీజన్ తోటి అతని మీద 498A 344 కింద కేసు ఫైల్ చేయటం జరిగిందంట. పోలీసులు విచారణకు వస్తే మాత్రం మా ఆయన చాలా మంచోడు, నన్ను బాగా చూసుకుంటాడు, నన్నేం ఇబ్బంది పెట్టట్లేదని చెప్తుందండి. మరి కేసు ఎందుకు పెట్టావమ్మా అంటే నా మాట వినట్లేదు అందుకే పెడుతున్నాను, నా మాట వినకపోతే కేసు పెడతానంటుంది. అసలు దీన్ని నేను ఎలా డీల్ చేయాలి, ఎలా బయటపడాలంటే?
ఆ స్టేట్మెంట్ని రికార్డ్ చేసుకొని ఈ అమ్మాయి మీద ఫస్ట్ క్రూయాలిటీ కింద, డొమెస్టిక్ వైలెన్స్ కింద కేసు పెట్టమని చెప్పండి.
ఓకే
ఆ స్టేట్మెంట్ ఏదైతే పోలీసు వాళ్ళకి స్టేట్మెంట్ రికార్డ్ తీసుకునేదో ఆ స్టేట్మెంట్ రికార్డ్ తీసుకున్న స్టేట్మెంట్ తీసుకొని ఆ అమ్మాయి మీద డొమెస్టిక్ వైలెన్స్ కేసు పెట్టమని చెప్పండి. ఖచ్చితంగా ఆ అమ్మాయిని పనిష్ చేస్తారు.
ఓకే, thank you Bala గారు. ఈరోజు కొంతమంది ప్రేక్షకుల ప్రశ్నలకు మనం సమాధానాలు ఇవ్వగలిగాం.